అందరికీ నమస్కారం. DASARI RAMU, Telaga Balija Kapu joint action committee South India convener. ఎప్పుడు కూడా మన కమ్యూనిటీ అన్ని జిల్లాలు, రాష్ట్రాల యొక్క కులం, కుల సంఘాలకు సంబంధించిన వ్యవస్థల నిర్మాణం, వాటి అభివృద్ధి, వాటి మీదే ఎక్కువ గతంలో పనిచేస్తాం. రాజకీయంగా రాజ్యాధికారం కావాలన్న కాన్సెప్ట్ మీద పనిచేయడం జరుగుతుంది. ఈ ప్రయాణంలో మన వాళ్ళు చాలా మంది ప్రభుత్వ ఉద్యోగస్తులు, మన వాళ్ళు చాలా మంది, మనము ప్రభుత్వ ఉద్యోగస్తులందరం వివిధ శాఖల్లో పనిచేస్తామండి, వివిధ జిల్లాల్లో ఉన్నాం. మనందరికీ ఒక కామన్ ప్లాట్ఫామ్ లేదు. మీరు కాపు సంఘాలకు ఎలా జేఏసీ ఒకటి ఏర్పాటు చేశారో అలా జేఏసీగా ఉంటే బాగుంటుంది. అలాంటిది ఒక మంచి ఆత్మీయ సమావేశం పెట్టుకొని రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలు, అన్ని విభాగాలు, శాఖల్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగస్తులు, అంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రొఫెషనల్స్, పెన్షనర్లు, టీచర్స్, వీళ్ళందరినీ కూడా ఒక కామన్ ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చే ప్రయత్నం ఒకటి చేద్దామండి. రాము గారు దాని కొంచెం ఇనిషియేటివ్ తీసుకోవడని మన ఉద్యోగ సంఘాలు కొంతమంది ఎప్పటి నుంచో చెప్తున్నారు. దానికని వచ్చే నెల ఫిబ్రవరి 4వ తేదీ గుంటూరులో అరండల్పేట 12వ లైన్ ఫర్టిలైజర్స్ కళ్యాణ మండపంలో ఉదయం 9:10 నుంచి సాయంత్రం 4 దాకా రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో ఉన్న మన తెలగ, బలిజ, కాపు కులస్తులు యొక్క వివిధ సంఘాల్లో పనిచేస్తున్న వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అందరితో ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఇది మా టీబీకే జేఏసీతో పాటు ఈ ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్న కాపు ఉద్యోగస్తులు ఎవరైతే ఆర్గనైజేషన్స్ లో ఉన్నారో వాళ్ళు కూడా ఒక టీము సమాఖ్యగా దీనికి సహకరిస్తున్నారు. కాబట్టి వచ్చే నెల ఫిబ్రవరి 4వ తేదీ జరిగే మన తెలగ, బలిజ, కాపు ఉద్యోగస్తుల ఆత్మీయ సమావేశంలో మీరు అందరూ తప్పకుండా పాల్గొని ఆ కార్యక్రమం జయప్రదం చేయండి. మీరు ప్రభుత్వ ఉద్యోగస్తులు అందరూ కూడా అన్ని జిల్లాల్లో ఉన్న అన్ని శాఖల్లో ఉన్నారు, ఒక తాటి మీద రావడానికి, ఒక ప్లాట్ఫామ్ మీద రావడానికి కావాల్సిన వ్యవస్థని, వాటికి కావాల్సిన వనరులుగా, ఇతరత్రా కూడా కాపు సంఘాల తరపున మేము మిగతా కుల పెద్దలందరం కలిసి మీకు అందరికీ సహకరిస్తాం. ఈ విషయంలో మా సహకారం తీసుకొని, ఎందుకంటే ప్రభుత్వ సర్వీసులో మేము లేము కాబట్టి మిమ్మల్ని అందరినీ కన్సాలిడేట్ చేయడానికి కావాల్సిన ఏర్పాటు మేము సహకరించాలా. దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మేము చేస్తాం, మేము సహకరిస్తాం. మీరందరూ ఒక మాట మీద ఉండి రాజకీయ పార్టీలకి, ప్రభుత్వాలకి అన్నిటికీ అతీతంగా, వర్గాలకి, గ్రూపులకి అన్నిటికీ అతీతంగా మీరందరూ జేఏసీగా ఉండి మన కాపు ఉద్యోగస్తుల యొక్క సమస్యల మీద అందరూ కూడా ఒక మాట మీద నిజాయితీగా ఒకరికొకరు సహకరించుకుంటూ, ఒకరి హక్కులు ఒకరు కాపాడుకుంటూ ముందుకు వెళ్లాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమాలు అందరూ పాల్గొని జయప్రదం చేయవలసింది కోరుతున్నాం. Thank you.